దేవుని నామానికి మహిమ కలుగునుగాక. పాల్ ఫ్యామిలీ మినిస్ట్రీస్ వారు సమర్పించు ఈ ఆధ్యాత్మిక కార్యక్రమమును వీక్షిస్తున్న దేవుని పిల్లలైన మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలండి. ప్రతి వారము ఇదే సమయానికి ఇదే ఛానల్లో దైవజనులు bishop doctor V Enosh Paul గారు దైవ సందేశాన్ని అందిస్తారు. తప్పక మీ అందరూ వీక్షించి దేవుని యొక్క దీవెనలు ఆశీర్వాదములు పొందండి. ఆమేన్.
మన ప్రభును రక్షకుడునైన యేసు క్రీస్తు నామములో ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న దేవుని పిల్లలైన మీ అందరికీ కూడా నా ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. మరొకసారి ఈ వారం మీ అందరినీ కూడా ఇలా కలుసుకొని దేవుని వాక్యాన్ని ప్రకటించడానికి శక్తిమంతుడైన దేవుడు నాకు అనుగ్రహించిన ఈ యొక్క కృపను బట్టి దేవుని నామమునికే మహిమ కలుగునుగాక. మంచిది, సంతోషం. ఈరోజు వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాము. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుండి మొదటి దినవృత్తాంతముల గ్రంథము నాలుగు అధ్యాయము పదవ వచనాన్ని ఒకసారి మనం ధ్యానం చేద్దాం. దయచేసి బైబిల్స్ ఉన్న వారందరూ కూడా మీ బైబిల్స్ తెరిచి ఆ వాక్యాన్ని చూడటానికి ప్రయత్నం చేయండి.
యబ్బేజు ఇశ్రాయేలుల దేవుని గూర్చి
యబ్బేజు ఇశ్రాయేలీయుల దేవుని గూర్చి మొరపెట్టి, నీవు నన్ను
మొర్రపెట్టి, నీవు నన్ను నిశ్చయముగా ఆశీర్వదించి
నిశ్చయముగా ఆశీర్వదించి నా సరిహద్దును విశాలపరిచి నీ చెయ్యి
నా సరిహద్దును విశాలపరచి నీ చెయ్యి నాకు తోడుగా ఉండ దయచేసి నాకు కీడు రాకుండా దానిలో నుండి నన్ను తప్పించుము అని ప్రార్థింపగా దేవుడు అతడు మనవి చేసిన దానిని
నాకు తోడుగా ఉండ దయచేసి నాకు కీడు రాకుండా దానిలో నుండి నన్ను తప్పించుమని ప్రార్థింపగా దేవుడు అతడు మనవి చేసిన దానిని అతనికి దయచేసెను.
అతనికి దయచేసెను.
చాలండి, అందరు కళ్ళు మూసుకునండి, ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా రెండు చేతులు జోడించి సర్వశక్తుడు ఘనుడైన దేవునికి నమస్కరిస్తూ, తండ్రి, ఈరోజు నీ దాసునితో నీ దాసుని ద్వారా మాతో మాట్లాడమని ప్రభు సన్నిధిలో ప్రార్థన చేయండి. ప్రియులారా, ఆయనను ఎంతగా మనం బ్రతిమలాడతామో అంతగా దేవుడు మనతో మాట్లాడతాడు. లోతైన విషయాలు, శ్రేష్టమైన విషయాలు, మన ఆత్మీయ జీవితానికి కావలసిన విషయాలు శక్తిమంతుడైన దేవుడు మనకి బోధించబోతా ఉన్నాడు. దేవుడు మనతో మాట్లాడబోతున్నాడు. అందరూ కూడా మన కుడి చేతిని తీసి తల మీద పెట్టుకొని పాపక్షమాపణ దేవుని సన్నిధిలో కోరదాం. దేవా, నా పాపములన్నీ క్షమించు, నా దోషములన్నీ క్షమించు, నాకు తెలిసి తెలియక చేసిన ప్రతి విధమైన అపరాధమును నీ సిలువ రక్తములో కడగండి అయ్యా. అయా మమ్మల్ని శుద్ధీకరించండి అయ్యా, మమ్మల్ని పరిశుద్ధపరచండి అయ్యా, పవిత్రపరచండి అయ్యా. అదిగో లోక పాపమును మోసుకొని పోవుచున్న దేవుని గొర్రెపిల్ల, మన పాపములు ఆయన భుజాన్ని వేసుకొని మోసుకొని పోతా ఉన్నాడు. ఆయన వైపు చూద్దాం. ఒకసారి క్రీస్తు ప్రభుని జ్ఞాపకం చేసుకుందాం. మన హృదయాల్లో ఆయన మన కొరకు పడిన శ్రమను, మన కొరకు అనుభవిస్తున్న కష్టాన్ని, ఇదిగో మన పాపములను ఎలాగునైనా సిలువ మీద మోస్తున్నాడో ఆ మోసే విధానాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ప్రభు సన్నిధిలో ప్రార్థన చేద్దాం. దేవుడు మనతో మాట్లాడబోతున్నాడు, మన పాపములన్నీ క్షమించబోతున్నాడు. నా తండ్రి యేసయ్యా, నీకు వందనాలు. ఈ దినమందు ప్రభువా, ఇదిగో కొద్ది నిమిషాలు నీ వాక్యాన్ని మేము ధ్యానించుకోబోతున్నాం. నాతో మాతో మీరు మాట్లాడి నాకును మాకును కావలసిన మంచి మాటలు అనుగ్రహింపచేయమని, విశేషంగా బోధించమని యేసు శక్తి కలిగిన నామమున అడిగి బ్రతిమలాడి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. మన ప్రభును రక్షకుడునైన యేసు క్రీస్తు నామములో మరొకసారి దేవుని పిల్లలైన మీ అందరికీ, ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న శ్రోతలైనటువంటి మీ అందరికీ కూడా నా ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. ప్రియులారా, మంచిది. ఈరోజు మరొకసారి వాక్యాన్ని మీకు అందించడానికి దేవుడు నాకు కృప చూపించాడు. ఆ కృపను బట్టి నేను దేవుని ఎంతగానో మహిమపరుస్తూ ఉన్నాను. ప్రియులారా, మంచిది, సంతోషం. దేవుని వాక్యాన్ని కొద్ది నిమిషాలు మనం అందరం కూడా ధ్యానం చేద్దాం. అందరూ కూడా శ్రద్ధ కలిగి దేవుని వాక్యాన్ని ఆలకించాల్సిందిగా ప్రేమతో మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. వాక్యం వినుచున్న మనందరం కూడా వాక్యమును ప్రేమించాలట. వాక్యము వినుచున్న మనందరం కూడా వాక్యమును గౌరవించవలసినటువంటి వారమై ఉన్నాం. ఈరోజు దేవుడు నాతో ఏం మాట్లాడబోతున్నాడో, ఆయన మాట్లాడే ప్రతి అంశము కూడా నా జీవితానికి ఎంతో ఉపకారం చేయబోతుంది. దేవుని మాటకి నేను లోబడతాను, ఆయన మాటకు నేను విధేయుడిగా ఉంటాను, విధేయురాలుగా ఉంటానని చెప్పి వాక్యాన్ని గౌరవించగలిగితే ఈ యొక్క దినమందు దేవుడు నిన్ను ఆయన వాక్యం చేత సంతృప్తిపరిచి నీకు కావలసిన విశేషమైన జ్ఞానాన్ని పరిశుద్ధాత్మ దేవుడు మనకు అనుగ్రహించబోతున్నాడు. ప్రియులార, మంచిది, సంతోషం. ఈరోజు మనము నేర్చుకుంటున్నటువంటి అంశం ఏమిటి అంటే, మనము ప్రార్థన ఎలాగునా చేయాలి. మన ప్రార్థనలో ఏ అంశాలు మనం జోడించవలసినటువంటి వారమై ఉన్నాం అనేటువంటి సంగతులు ఈరోజు మనం ధ్యానం చేయబోతున్నాం. ప్రియులారా, మనందరికీ ప్రార్థన చేయటం అనేది వచ్చు. ప్రార్థన రాని క్రైస్తవుడు ఎవరు లేరు. కానీ ప్రియులారా, ప్రార్థనలో మనం ఏ అంశాలు జోడించి ప్రార్థన చేయాలి, ప్రార్థన ఎలా చేస్తే మనం ఆశీర్వాదకరంగా ఉంటాం, మన ప్రార్థన ఎప్పుడు మనకి లాభదాయకంగా ఉంటుంది అనేటువంటి సంగతులు ఈరోజు మనం ధ్యానించబోతున్నాం. ప్రియులారా, ఈ యొక్క అంశాలను వినాలని ఆశ కలిగిన వారందరూ కూడా శ్రద్ధ కలిగి శ్రద్ధ కలిగి దేవుని మాటల్ని ఆలకించడానికి ప్రయత్నం చేయండి. ఇక్కడ చదువుకున్నటువంటి ఈ వాక్యాన్ని మనం జాగ్రత్తగా పరిశీలన చేస్తే ఇక్కడ యబ్బేజు మనకి కనబడతా ఉన్నాడు. యబ్బేజు ప్రార్థన చేస్తూ ఉన్నాడండి. ఏమని ప్రార్థన చేస్తున్నాడంటే, నిశ్చయముగా నన్ను ఆశీర్వదించు, నా సరిహద్దులు విశాలపరచు, ఎల్లప్పుడూ నీ హస్తమును నాకు తోడుగా ఉంచు, ఏ కీడు రాకుండా నన్ను తప్పించు అని యబ్బేజు ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఇక్కడ మనం గమనించాలి, చాలా జాగ్రత్తగా గమనించాలి. ఇక్కడ యబ్బేజు చేస్తున్నటువంటి ప్రార్థన, ఆ ప్రార్థనలో ఉన్నటువంటి ముఖ్యాంశము లేదా సారాంశము ఏమిటి అంటే, తన ఎదుగుదల కొరకు, తన ఆశీర్వాదము కొరకు, లేదా తన యొక్క కుటుంబము కొరకు, తన కొరకు తానుగా ప్రార్థన చేసుకుంటున్నటువంటి విధానం ఇక్కడ మనకి కనబడతా ఉంది. ప్రియులరా, ఇప్పుడు యబ్బేజు ప్రార్థనలో మనం గమనిస్తే తన కొరకు తాను ప్రార్థన చేసుకుంటూ ఉన్నాడు. ఈరోజు నీ ప్రార్థనలో కూడా నీ కొరకు నువ్వు ప్రార్థన చేసుకో. ఇప్పుడు యబ్బేజు చేసినటువంటి ప్రార్థనలో అన్నీ తన గురించినటువంటి అంశాలు ఏమంటే ప్రియులరా జోడించి అతడు ప్రార్థన చేశాడు. ఎలాగంటే, నిశ్చయముగా నన్ను ఆశీర్వదించు. ప్రైజ్ the lord, హల్లెలూయా. నా ప్రియ దేవుని బిడ్డ, నీ ప్రార్థన నీ ఆశీర్వాదం కొరకై ఉండాలి, నీ దీవెన కొరకై ఉండాలి, నీ యొక్క కుటుంబ ఆశీర్వాదము కొరకై ఉండాలి, నీ పిల్లల ఆశీర్వాదం కొరకై ఉండాలి, నీ ఆత్మీయ జీవిత ఆశీర్వాదం కొరకై ఉండాలి. అంటే నీ ఆశీర్వాదము కొరకు నువ్వు మొదటిగా ప్రార్థన చేసుకో. అంతేకాదు యబ్బేజు అంటున్నాడు, ప్రియులరా, నిశ్చయముగా నన్ను ఆశీర్వదించి నా సరిహద్దులన్నీ విశాలపరచు. అంటే నేను చేసే ప్రతీది కూడా అభివృద్ధి పరచు, ఏం చేసినా అభివృద్ధి పరచు, ఆశీర్వదించు, నన్ను అభివృద్ధి పరచు. అంతేకాదు, నీ హస్తాన్ని నాకు ఎప్పుడు తోడుగా ఉంచు. నేను ఎక్కడున్నా, ఏ పరిస్థితుల్లో ఉన్నా, ఎలాగున్నా నీ హస్తాన్ని నాకు తోడుగా ఉంచమని ప్రార్థన చేస్తూ ఉన్నాడు. అంతేకాదు, ఏ కీడు రాకుండా, నేను ఏ సమస్యలోనూ పడిపోకుండా, ఏ ఇబ్బందులోనూ పడిపోకుండా నన్ను తప్పించుమని ప్రార్థన చేస్తూ ఉన్నాడు. అంటే ఈ ప్రార్థన అంతటి సారాంశాన్ని మనం గమనిస్తే యబ్బేజు తన కొరకు తాను ప్రార్థన చేసుకుంటున్నటువంటి విధానం మనకు కనబడతా ఉంది. ఈరోజు నీ ప్రార్థనలో నీ కొరకు నువ్వు ప్రార్థన చేసుకో, నీ కుటుంబం కొరకు నువ్వు ప్రార్థన చేసుకో, నీ అభివృద్ధి కొరకు నువ్వు ప్రార్థన చేసుకో. ఏ సమస్య రాకుండా నువ్వు ప్రార్థన చేసుకో. అలా ప్రార్థన చేసుకోగలిగితే నిన్ను దేవుడు తప్పకుండా ఆశీర్వదిస్తాడు. అంటే ప్రార్థనలో నువ్వు జోడించవలసిన మొదటి అంశం ఏంటి అంటే, నీ కొరకు, నీ కుటుంబం కొరకు, నీ కలిగిన సమస్తం కొరకు నువ్వు ప్రార్థన చేసుకోవాలి. Praise the lord, హల్లెలూయా. ఇక రెండవది మనం చేయాల్సినటువంటి రెండవ ప్రార్థన, పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి యాకోబు రాసినటువంటి పత్రిక ఐదవ అధ్యాయము పదహారు వచనాన్ని ఒకసారి మనం ధ్యానం చేయగలిగితే, నీ పాపములను ఒకనితోనొకడు ఒప్పుకొనుడి, మీరు స్వస్థత పొందినట్లు ఒకని కొరకు ఒకడు ప్రార్థన చేయుడి.
మీ పాపములను ఒకనితోనొకడు ఒప్పుకొనుడి, మీరు స్వస్థత పొందినట్లు ఒకని కొరకు ఒకడు ప్రార్థన చేయుడి.
Praise the lord, హల్లెలూయా. అంటే ప్రియులరా, మొదటిగా నీ కొరకు నువ్వు ప్రార్థన చేసుకో. రెండవది దేవుడు అంటున్నాడు, మీరు ఒకరి కొరకు ఒకరు ప్రార్థన చేసుకోండి. ప్రియులరా, నీ కుటుంబంలో నువ్వు ప్రార్థన చేసుకుంటున్నప్పుడు నీ భర్త కొరకు నువ్వు, నీ నీ నీవు ప్రియులరా నీ యొక్క భార్య కొరకు నువ్వు, ఒకరి కొరకు ఒకరు ప్రార్థన చేసుకోండి. సంఘములో మీరు ప్రార్థన చేస్తున్నప్పుడు ఒకరి కొరకు ఒకరు ప్రార్థన చేసుకోండి. సహోదరులుగా కూడి మీరు ప్రార్థన చేస్తున్నప్పుడు ఒకరి కొరకు ఒకరు ప్రార్థన చేసుకోండి. ఎందుకంటే ఒకరి ప్రార్థన ఇంకొకరికి బలమంట, ఒకరి ప్రార్థన ఇంకొకరికి ఆశీర్వాదం అటండి. ప్రియులారా, అందుకే పరిశుద్ధాత్మ దేవుడు చెప్తున్నాడు, మీరు ఒకరి కొరకు ఒకరు ప్రార్థన చేసుకోండి. ప్రియులారా, చాలా సంఘాల్లో ప్రార్థన యోధులు ఉంటారు. వాళ్ళు అనేకుల కొరకు ప్రార్థన చేస్తూ ఉంటారు. ప్రియులారా, దేవుని వాక్యం అంటుంది, వారు కూడా మీరు కూడా మీరు ఒకరి కొరకు ఒకరు ప్రార్థన చేసుకోండి. ఒకరి కొరకు ఒకరు ప్రార్థన చేసుకుంటే అది ఎంతో దీవెనగా ఉంటుందని పరిశుద్ధాత్మ దేవుడు మనకు తెలియజేస్తా ఉన్నాడు. ప్రియులారా, చాలాసార్లు చాలా సందర్భాల్లో మనం ఒక విధమైనటువంటి ప్రార్థన చేస్తూ ఉంటాం. ఇంకెంతసేపు మనము మన యొక్క పరిస్థితులను గురించి మాత్రమే మోకరిస్తే అదే ప్రార్థన చేస్తాం. కానీ వేరొకరి కొరకు, మన సహోదరుల కొరకు, లేకపోతే ప్రియులారా మన కుటుంబ సభ్యుల కొరకు, మరొకరి కొరకు మనం ప్రార్థన చేయడానికి ఏమండి చాలాసార్లు అయిష్టత చూపిస్తూ ఉంటాం. ఈ రోజున దేవుడు అంటున్నాడు, మీరు ఒకరి కొరకు ఒకరు ప్రార్థన చేసుకోండి. Praise the lord, హల్లెలూయా. చూడండి, మొదటి అంశం నీ కొరకు నువ్వు ప్రార్థన చేసుకో. రెండో అంశం, మీరు ఒకరి కొరకు ఒకరు ప్రార్థన చేయండి. అంతేకాదు ప్రియులారా, ఇంకా చూస్తే అదే యాకోబు రాసినటువంటి పత్రిక ఐదవ అధ్యాయము పద్నాలుగో వచనాన్ని మనం ఒకసారి చదువుకుంటే, మీలో ఎవడైనను రోగి అయి ఉన్నాడా?
మీలో ఎవడైనను రోగి అయి ఉన్నాడా? అతడు సంఘపు పెద్దలను పిలువ పిలిపింపవలెను.
అతడు సంఘపు పెద్దలను పిలిపింపవలెను.
వారు ప్రభువు నామమున అతనికి
వారు ప్రభునామమున అతనికి నూనె రాసి అతని కొరకు ప్రార్థన చేయవలెను.
నూనె రాసి అతని కొరకు ప్రార్థన చేయవలెను.
Praise the lord, హల్లెలూయా. అంటే ప్రియులారా, ఇక్కడ దేవుడు చెప్తున్న మూడో అంశం ఏంటి అంటే, రోగులైన వారి కొరకు మీరు ప్రార్థన చేయండి. ప్రియులారా, ఇక్కడ పరిశుద్ధాత్మ దేవుడు చెప్తున్నటువంటి సంగతి, మీలో ఎవరైనా ఒకవేళ రోగి అయి ఉన్నాడా, ఆ రోగి సంఘపు పెద్దలను పిలిపించాలంటండి. గట్టిగా స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. ఆ రోగి దైవజనుణ్ణి పిలిపించాలట. ప్రియులారా, ఇక్కడ ఆలోచన చేసినట్లయితే పరిశుద్ధాత్మ దేవుడు మనకి చక్కని సంగతి చెప్తా ఉన్నాడు. ఈ రోజుల్లో ప్రియులారా గమనించాలి, చాలామంది విశ్వాసులు ఎలా ఉన్నారంటే, ప్రియులారా నాకు బలహీనంగా ఉంది, మా దైవజనుడు వచ్చి మా కొరకు ప్రార్థన చేశాడా లేదా, ఒకవేళ ఆయన గనక రాకపోతే ఏ నింద వెయ్యాలా అని ఎదురు చూసేటువంటి విశ్వాసులు నేటి దినంలో చాలామంది ఉన్నారండి. అంతేకాదు ప్రియులారా గమనించాలి, ఈ పాస్టర్ గారు మా కొరకు ప్రార్థన చేయడానికి రాలేదు కనుక మేము వేరే సంఘానికి వెళ్ళిపోతామనే విశ్వాసులు నేటి దినాన చాలామంది ఉన్నారండి. ఈ రోజున ప్రియులారా సర్వశక్తిమంతుడైనటువంటి దేవుడు చెప్తున్నాడు, మీలో ఎవరైనా రోగి అయి ఉన్నాడా, మీలో ఎవరైనా బలహీనుడై ఉన్నాడా, అతడు సంఘపు పెద్దలను పిలువనంపవలెను. అంటే వాళ్ళే పిలవాలి. ఎవరైతే రోగిగా ఉన్నారో వాళ్ళు అయ్యా నా కొరకు ప్రార్థన చెయ్యండి అని దైవజనుణ్ణి కోరాలి. అమ్మ నా కొరకు ప్రార్థన చేయండి అని సంఘ పెద్దలను కోరాలి. నా కొరకు ప్రార్థన చేయండి అని ఇదిగో ప్రార్థన యోధులను కోరుకోవాలి. Praise the lord, హల్లెలూయా. ఈరోజు నా సర్వశక్తిమంతుడైన దేవుడు చెప్తున్న సంగతి, నువ్వు ఎప్పుడైతే పిలవనంపుతావో నీ విశ్వాసము బహిర్గతమవుతుంది. నీకు విశ్వాసం ఉంటే నువ్వు తప్పకుండా ప్రార్థన మీద ఆధారపడతావు. నీకు విశ్వాసం ఉంటే దైవజనుడా నా కొరకు ప్రార్థన చేయమని అడుగుతావు. నీకు విశ్వాసం ఉంటే సంఘ పెద్దలారా నా కొరకు ప్రార్థన చేయండి అని అడుగుతావు. విశ్వాసం లేకపోతే వాళ్ళు వచ్చారా లేదా, నన్ను పరామర్శించారా లేదా, నా కొరకు ప్రార్థన చేశారా లేదా అని చెప్పి నువ్వు ఎదురు చూస్తూ ఉంటావు. ఈ రోజున ప్రభు అంటున్నాడు, మీరు రోగుల కొరకు ప్రార్థన చేయడం మీ బాధ్యత. అయితే రోగి మిమ్మల్ని ఏం చేయాలంటే ఆహ్వానించుకోవాలి. Praise the lord, హల్లెలూయా. అప్పుడు మీరు వెళ్ళి వారి కొరకు మీరు ప్రార్థన చేయండి. అలా ప్రార్థన చేస్తే దేవుడు అతన్ని స్వస్థపరుస్తాడు. గట్టిగా స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. ప్రియులారా, సర్వశక్తిమంతుడైన దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఏ రోగైనా బాగుపడాలంటే, ఏ బలహీనత అయినా పోవాలి అంటే ప్రియులారా గమనించాలి, ప్రార్థన. ఆ ప్రార్థనను విశ్వాసముతో కోరుకున్నప్పుడు నీ జీవితంలో తప్పకుండా కార్యం అనేది జరుగుతుందండి. ఈ రోజున సర్వశక్తిమంతుడైన దేవుడు చెప్తున్న సంగతి, మీరు రోగుల కొరకు ప్రార్థన చేయండి. మొదటి అంశము చూడండి ప్రియులారా, మీ కొరకు మీరు ప్రార్థన చేసుకోండి. రెండవ అంశము, మీరు ఒకరి కొరకు ఒకరు ప్రార్థన చేసుకోండి. మూడవ అంశము, మీరు రోగుల కొరకు ప్రార్థన చేయండి. Praise the lord, హల్లెలూయా. అంతేకాదు, ఇంకా చూస్తే నాలుగో మాటను కూడా మనం చదువుకుంటే రోమీయులకు రాసిన పత్రిక పదిహేనవ అధ్యాయము ముప్పయో వచనం నుంచి మనం ధ్యానం చేద్దాం. చూడండి, సహోదరులారా, నేను యూదయలోనున్న అవిధేయుల చేతిలో నుండి తప్పింపబడి యెరూషలేములో చేయవలసి ఉన్న ఈ పరిచర్య పరిశుద్ధులకు ప్రీతికరమగునట్లును నేను దేవుని చిత్తము వలన సంతోషముతో మీ యొద్దకు వచ్చి మీతో కలిసి విశ్రాంతి పొందునట్లును మీరు నా కొరకు దేవునికి చేయు ప్రార్థనల యందు నాతో కలిసి పోరాడవలెనని
సహోదరులారా, నేను యూదయ యూదయలోనున్న అవిధేయుల చేతిలో నుండి తప్పింపబడి యెరూషలేములో చేయవలసి ఉన్న ఈ పరిచర్య పరిశుద్ధులకు ప్రీతికరమగునట్లును నేను దేవుని చిత్తము వలన సంతోషముతో మీ యొద్దకు వచ్చి మీతో కలిసి విశ్రాంతి పొందినట్లును మీరు నా కొరకు దేవునికి చేయు ప్రార్థన యందు నాతో కలిసి పోరాడవలెనని మన ప్రభువైన యేసుక్రీస్తును బట్టి
మన ప్రభు అయిన యేసుక్రీస్తును బట్టియు ఆత్మ వలన ప్రేమను బట్టియు మిమ్మును బ్రతిమలాడుకొనుచున్నాను.
ఆత్మ వలన ప్రేమను బట్టి మిమ్మల్ని బ్రతిమలాడుకొనుచున్నాను.
Praise the lord, హల్లెలూయా. ఇక్కడ భక్తుడు ప్రార్థన కోరుతా ఉన్నాడు. ఏంటైనా చేస్తున్న ప్రార్థన అంటే, నేను చేస్తున్న పరిచర్య కొరకు మీరు ప్రార్థన చేయండి. గట్టిగా స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. అంటే ప్రియులారా, ఆయన చేస్తున్న పరిచర్య అనేక మంది పరిశుద్ధులకు ప్రీతికరమగునట్లుగా మీరు ప్రార్థన చేయండి. ప్రియులారా గమనించాలి, ఇది నన్ను ఆలోచన చేస్తే సంఘములో ఒక సహోదరిగా ఉన్న నీవు, సంఘములో ఒక విశ్వాసిగా ఉన్న నీవు, నువ్వు చేయవలసిన నాలుగవ ప్రార్థన అంశం ఏమిటయ్యా అంటే, నీ దైవజనుడు, నిన్ను వాక్యములో నడిపిస్తున్న దైవజనుడు ప్రియులారా ఎక్కడికి వెళ్ళినా ఆయన పరిచర్య ఆశీర్వాదకరంగా ఉండాలి. ఆయన ఎక్కడైతే బోధ బోధిస్తున్నాడో ఆ బోధ అనేకమైన పరిశుద్ధులకు ప్రీతికరంగా ఉండాలి. అంతేకాదు, ఆయన చేస్తున్నటువంటి పరిచర్య అభివృద్ధి చెందాలి, ఆశీర్వదించబడాలి. ప్రియులారా, సంఘమంతా సంఘమంతా దైవజనుడు చేసే పరిచర్యల కొరకు ప్రార్థన చేయాలట. సంఘ పరిచర్యల కొరకు ప్రార్థన చేయాలంట. ఏ అంతరాయం కలగకుండా, ఏ అవరోధం కలగకుండా, ఏ సమస్య రాకుండా ప్రార్థించవలసినటువంటి వారమై మనందరం కూడా ఉన్నామటండి. ప్రియులారా, ప్రార్థనే సమస్తానికి పరిష్కారం. ప్రార్థన ద్వారా పరిస్థితులు మార్చబడతాయి. ప్రార్థన ద్వారా సమస్యలు విడుదలవుతాయి. ప్రార్థన ద్వారా అనేకమైనటువంటి కార్యాలు మన జీవితంలో మనం చూడగలుగుతాం. అందుకే పరిశుద్ధాత్మ దేవుడి దినమందు చెప్తున్నాడు కదా, నీ దైవజనుడు చేస్తున్న పరిచర్యల కొరకు నువ్వు ప్రార్థన చేయి. అలా ప్రార్థన చేయగలిగితే ప్రియులరా, నీ సంఘం అభివృద్ధి చెందడమే కాదు, నీ దైవజనుడు అభివృద్ధి చెందడమే కాదు, ప్రియులారా ఇదిగో సంఘము శాఖోపు శాఖలుగా విస్తరించడమే కాదు, ప్రియులారా గమనించాలి, అనేకమైనటువంటి ఓ వందల మందికి విశ్రాంతి నిలయముగా సంఘం మార్చబడ్డానికి అవకాశం దొరుకుతుందండి. చూడండి ప్రియులారా, మొక్క చిన్నగా ఉన్నప్పుడు ఆ చిన్న మొక్కని ప్రియులారా గమనించాలి, పిట్టలు అన్నీ పొడిచి తినడానికి ప్రయత్నం చేస్తాయి. అదే వృక్షం పెద్దదైనప్పుడు దాంట్లో విశ్రాంతి పొందడానికి అనేకమైనవి ఆ యొక్క నీడలోకి వస్తాయి. అలాగే నువ్వు చేసే ప్రార్థన నీ సంఘం అభివృద్ధి చెందితే అనేకులకు ఆశ్రయపురంగా అది మారుతుందండి, అనేకులకు దీవెనకరంగా మారుతుందండి. ప్రియులారా, అందుకే దేవుని వాక్యం అంటుంది కదా, మీరు మీ పరిచర్య కొరకు ప్రార్థన చేయండి. అవరోధాలు రాకుండా, అవాంతరాలు రాకుండా, సాతానుడు మన మీదకి రాకుండా, మన సంఘం మీదకి రాకుండా, ప్రియులారా మన పరిస్థితుల మీదకి రాకుండా, ప్రియులారా మనమందరము ఏక మనస్సు కలిగి సంఘము నిమిత్తమై, దైవజనుడు చేస్తున్న పరిచర్యల నిమిత్తమై మనమందరము కూడా ప్రార్థించవలసినటువంటి వారమై ఉన్నామంట. చూడండి, దేవుడు అంటున్నాడు కదా, మొదట మీరు మీ కొరకు ప్రార్థన చేసుకోండి, రెండవది ఒకరి కొరకు ఒకరు ప్రార్థన చేయండి, మూడవది రోగుల కొరకు మీరు ప్రార్థన చేయండి, నాలుగవది దేవుడు అంటున్నాడు కదా, ఇదిగో దైవజనుడు చేస్తున్న పరిచర్యలో ఆశీర్వాదకరముగా ఉండినట్లుగా సంఘం ప్రార్థన చేయండి. Praise the lord, హల్లెలూయా. ప్రియులారా, పరిశుద్ధాత్మ దేవుడు ఆశ్చర్యకరుడు తెలియజేస్తున్నాడు. అంతేకాదు, ఇక తర్వాత మాటను కూడా మనం ధ్యానం చేసుకుంటే ఐదవ మాటను కూడా మనం పరిశీలన చేద్దాం. చూడండి, పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి మొదటి తిమోతిలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము మొదటి మరియు రెండు వచనాలను చదువుకుందాం. చూడండి, మనము సంపూర్ణ భక్తియు మాన్యతయు కలిగి నెమ్మదిగాను సుఖముగాను బ్రతుకు నిమిత్తము అన్నిటికంటే ముఖ్యంగా మనుష్యులందరి కొరకు, రాజుల కొరకును, అధికారులందరి కొరకును విజ్ఞాపనలను, ప్రార్థనలను, యాచనలు, కృతజ్ఞతాస్థుతులను చేయవలెనని హెచ్చరించుచున్నాను.
మనము సంపూర్ణ భక్తియు మాన్యతయు కలిగి నెమ్మదిగాను సుఖముగాను బ్రతుకు నిమిత్తము అన్నిటికంటే ముఖ్యముగా మనుషులందరి కొరకును రాజుల కొరకును అధికారులందరి కొరకును విజ్ఞాపనములను ప్రార్థనలను యాచనలను కృతజ్ఞతాస్థుతులను చేయవలెనని హెచ్చరించుచున్నాను.
Praise the lord, హల్లెలూయా. చూడండి ప్రియులారా, ఇక్కడ దేవాతి దేవుడు చెప్తున్నటువంటి ఐదో అంశం, మనం చేయవలసిన ప్రార్థన, మన ప్రార్థనలో జోడించాల్సినటువంటి ఐదవ అంశం ఏంటి అంటే మనుషులందరి కొరకు ప్రార్థన చేయాలట. అంతేకాదు, నాయకుల కొరకు ప్రార్థన చేయాలంట, అధికారుల కొరకు ప్రార్థన చేయాలట. అప్పుడు మనం నెమ్మదిగాను సుఖముగాను బ్రతకడానికి అవకాశం ఉంటుంది అని చెప్పి పరిశుద్ధాత్మ దేవుడు ఈ దినమందు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియులారా, మనుషులందరి కొరకు మీరు ప్రార్థన చేయండి. మీరు ప్రార్థన చేసేటప్పుడు మనుషులందరి కొరకు ప్రార్థన చేయండి. ప్రియులారా, అంతేకాదు, దేవుని వాక్యం అంటుంది, అధికారులందరి కొరకు ప్రార్థన చేయండి, నాయకులందరి కొరకు ప్రార్థన చేయండి. ప్రియులారా గమనించాలి, ఈ దినాన్ని ఆలోచన చేస్తే నువ్వు ఒకవేళ గ్రామంలో ఉంటే నీ గ్రామ అధికారుల కొరకు, నీ గ్రామ నాయకుల కొరకు నువ్వు ప్రార్థన చేయి. మండలంలో ఉంటే మండలాధికారుల కొరకు, మండల నాయకుల కొరకు ప్రార్థన చేయి. జిల్లాలో ఉంటే జిల్లాధికారుల కొరకు, నాయకుల కొరకు, జనుల కొరకు నువ్వు ప్రార్థన చేయి. అంతేకాదు, మన యొక్క రాష్ట్రంలో ఉన్నటువంటి నాయకుల కొరకు, అధికారుల కొరకు మీరు ప్రార్థన చేయండి. దేశ నాయకుల కొరకు, అధికారుల కొరకు ప్రార్థన చేయండి. ఈవెన్ మోడీ గారి కొరకు కూడా నువ్వు ప్రార్థన చేయాలి ప్రియులారా. అంతేకాదు, ప్రపంచమంతటి కొరకు ప్రార్థన చేయాలి. ప్రతి అధినేత కొరకు ప్రార్థన చేయాలి. దేశమంతలో ఉన్నటువంటి ప్రతి జనాంగము కొరకు నువ్వు ప్రార్థన చేయాలి. నీ ప్రార్థనలో నువ్వు జోడించాల్సినటువంటి ఐదో అంశం ఏంటి అంటే, మనుషులందరి కొరకు మీరు ప్రార్థన చేయండి. అధికారుల కొరకు ప్రార్థన చేయండి. నాయకులైనటువంటి వారి కొరకు మీరు ప్రార్థన చేయండి. అలా ప్రార్థన చేస్తే మనం నెమ్మదిగా సుఖముగా బ్రతుకుతామంటండి. అంతేకాదు, ఆరో అంశాన్ని కూడా మనం ఒక్కసారి ధ్యానం చేసుకుంటే చూద్దాం. చూడండి, లూకా సువార్త పదవ అధ్యాయము రెండవ వచనాన్ని ఒకసారి చదువుదాం చూడండి.
పంపినప్పుడు ఆయన వారితో ఇట్లనెను, కోత విస్తారముగా ఉన్నది గాని పని పనివారు కొద్దిమందియే.
పంపినప్పుడు ఆయన వారితో ఇట్లనెను, కోత విస్తారముగా ఉన్నది కానీ పనివారు కొద్దిమందే, కాబట్టి కోత యజమానుని తన కోతకు పనివారిని పంపవేడుకొనుడి.
కాబట్టి కోత యజమానుని తన కోతకు పనివారిని పంపవేడుకొనుడి.
Praise the lord, హల్లెలూయా. ప్రియులారా, అంటే కోత ఎంతో విస్తారంగా ఉందంట, కోసే పనివారు మాత్రం కొదువుగా ఉన్నారంట. అంటే ఇప్పుడు నువ్వు చేయాల్సిన పని ఏంటంటే, కోత కోసేవారి కొరకు వారు లేపబడినట్టుగా నువ్వు ప్రార్థన చేయాలంట. ప్రియులరా, మీరు అనుకోవచ్చు, అయ్యారు పనివారు కొదువుగా ఉండడం ఏంటండి, ఊర్లో నాలుగైదు మందిరాలు ఉంటున్నాయి. ప్రియులరా, ఎక్కడ చూసినా దైవ సేవకులు అనేవారు, ఇవాంజలిస్ట్ అనేవారు, సువార్థికులు అనేటువంటి వారు, పాటలు పాడేటువంటి వారు చాలామంది ఉంటున్నారు కదండి అయ్యగారు. పనివారు ఏమంటే కొదువుగా ఉండడం ఏంటి? దేవుడు అంటున్నాడు, కోత ఎంతో విస్తారముగా ఉంది, కానీ కోసే పనివారు కొదువుగా ఉన్నారు. ఈ రోజున పరిచర్య ఎలా ఉందో చెప్పమంటారా ప్రియులరా? నూతన ఆత్మలను పట్టి రక్షించే పనివారు ఎక్కడా కనబడటం లేదండి. ప్రియులరా, క్రొత్త ఆత్మలను రక్షించాలనేటువంటి తపన కలిగిన వారు ఎక్కడా కనబడటం లేదు. ప్రియులరా, గమనించాలి, నేటి దినాన్న పరిచర్య ఏ విధంగా కొనసాగుతుందయ్యా అంటే కోసిన వారిని కోసేవారే తప్ప, ప్రియులారా గమనించాలి, మారిన వారిని ఏమంటే వారందరితో కలిసి ఒక సంఘాన్ని ఏర్పాటు చేసేవాళ్లే తప్ప, ప్రియులారా కొత్త ఆత్మలను రక్షించే పనివారు ఏమంటే చాలా కొదువుగా ఉన్నారు. ఈ రోజున సర్వశక్తిమంతుడైనటువంటి దేవుడు చెప్తున్నాడు, కోసే పనివారు లేపబడాలి, క్రొత్త వ్యక్తులను సంరక్షించే పనివారు లేపబడాలి. ఈ రోజున ప్రపంచంలో నాది పెద్ద సంఘం అని చెప్పుకునేవారు, లేకపోతే మా సిటీలోనే నాది పెద్ద సంఘం అని చెప్పుకునేవారు, అంతేకాదు ప్రియులారా మా గ్రామంలోనే మాదే పెద్ద సంఘం అండి అని చెప్పుకునేవారు పరిస్థితి ఎలాగున్నాయ్యా అంటే అందరూ మారినోళ్లే. మారినటువంటి వారినే ప్రియులారా వారు మారుస్తున్నారు తప్ప, మారినటువంటి వారిని సంఘాలు మారుస్తున్నారు తప్ప, ప్రియులారా, క్రొత్త ఆత్మలను రక్షించేటువంటి వ్యక్తులు పనివారు కొదువైపోయారంటండి. అందుకే పరిశుద్ధాత్మ దేవుడు ఈ దినమందు చెప్తున్నాడు, ఆశ్చర్యకరుడు మాట్లాడుతూ ఉన్నాడు, కోసే పనివారు లేపబడాలి, కోసే పనివారు లేపబడాలి, క్రొత్త వ్యక్తులను రక్షించే ప్రియులరా ఆ యొక్క సేవకులు లేపబడాలని చెప్పి మీరు ప్రార్థన చేయాలి. సువార్త పనివారు లేపబడాలని ప్రార్థన చేయాలి. అఫ్ కోర్స్ ఈ రోజున సువార్తకు ఆటంకాలు ఉన్నాయి, అయినప్పటికీ కూడా ప్రియులారా మనం ప్రార్థన చేస్తే దేవుడు ద్వారాలు తెరుస్తాడు. ప్రియులారా, కొత్త ఆత్మను రక్షించే ప్రయత్నం చేయ కార్యం దేవుడు చేస్తాడు. ఈ రోజున సర్వశక్తిమంతుడైనటువంటి దేవుడు చెప్తున్నాడు, క్రొత్త ఆత్మలను మీరు పట్టి రక్షించాల్సినటువంటి వారై ఉన్నారు. ఆ పనివారిని లేపే విధంగా మీరు ప్రార్థన చేయాలటండి. అంతేకాదు, ఇంకా తర్వాత ఏడవ మాట కూడా మనం చదువుకొని ముగించుకుందాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరు అధ్యాయము పద్దెనిమిదవ వచనాన్ని కూడా మనం చదువుకుంటే, ఆత్మ వలన ప్రతి సమయమందును
ప్రతి సమయమునందును ప్రతి విధమైన ప్రార్థనను విజ్ఞాపనను చేయుచు ఆ విషయమై సమస్త పరిశుద్ధుల నిమిత్తమును పూర్ణమైన పట్టుదలతో విజ్ఞాపన చేయుచు మెలకువగా ఉండుడి.
ప్రతి విధమైన ప్రార్థనను విజ్ఞాపనను చేయుచు ఆ విషయమై సమస్త పరిశుద్ధుల నిమిత్తమును పూర్ణమైన పట్టుదలతో విజ్ఞాపన చేయుచు మెలకువగా ఉండుడి. Praise the lord, హల్లెలూయా. అంటే దేవుడు ఇక్కడ చెప్తున్నాడు, సమస్త పరిశుద్ధుల కొరకు ప్రార్థన చేయండి. అంటే ఇందాక మనం ఒక అంశాన్ని చెప్పుకున్నాం, జనులందరి కొరకు ప్రార్థన చేయమనే సంగతిని చెప్పుకున్నాం. కానీ ఇక్కడ దేవుడు చెప్తున్నాడు, పరిశుద్ధులందరి కొరకు ప్రార్థన చేయండి, పరిశుద్ధులందరి కొరకు ప్రార్థన చేయండి. అంటే మారు మనసు పొందిన వారి కొరకు ప్రార్థన చేయండి, సేవకులైనటువంటి వారి కొరకు ప్రార్థన చేయండి, సంఘ పెద్దలైనటువంటి వారి కొరకు ప్రార్థన, సమస్త పరిశుద్ధుల కొరకు మీరు ప్రార్థన చేయండి. గట్టిగా స్తోత్రం చెప్దాం, హల్లెలూయా.
ఆమేన్.
ఈరోజు మన యొక్క వాక్యములో ఏడు ప్రార్థన అంశాలను మనము చూసాం. మొదటిది ఏంటి అంటే మన కొరకు మనం ప్రార్థన చేసుకోవాలి.
ప్రార్థన.
రెండవది ఒకరి కొరకు ఒకరు ప్రార్థన చేయాలి. మూడవది రోగుల కొరకు ప్రార్థన చేయాలి. నాలుగవది సంఘ ప్రియులర దైవజనుడి యొక్క పరిచర్యలు లేదా సంఘ పరిచర్యల కొరకు మీరు ప్రార్థన చేయండి. ఐదవది ప్రియులర జనులందరి కొరకు ప్రార్థన చేయండి, అధికారుల కొరకు ప్రార్థన చేయండి, నాయకులైనటువంటి వారి కొరకు ప్రార్థన చేయండి అని చెప్తా ఉంది. ఆరవ అంశాన్ని మనం చూస్తే క్రొత్త ఆత్మలను రక్షించే పనివారు లేపబడాలని మీరు ప్రార్థన చేయండి. ఏడవ అంశము పరిశుద్ధులైనటువంటి వారి కొరకు ప్రార్థన చేయండి. ప్రియులారా, ఈ ఏడు అంశాలు కూడా మీ ప్రార్థనలో ఉండేలాగా చూసుకోండి. దేవుడు అద్భుత కార్యాలు ప్రియులారా సమాజంలో దేవుడు జరిగించబోతున్నాడు. ప్రియులారా దేశంలో అద్భుతమైన కార్యాలు ప్రభు చేయబోతున్నాడు. అపవాదికి అనంత నాశనము దేవుని నామమునకు జయము దేవుడు కలిగించబోతున్నాడు. ప్రార్థన ద్వారా మనం సాధించలేనిది ఏదీ లేదు కనుక ప్రార్థించడం మనందరం కూడా నేర్చుకుందాం. శక్తివంతుడైన దేవుడు మనందరినీ బలపరిచి దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. తలలు వంచండి, చిన్న ప్రార్థన.
సర్వకృపానిధి, ఇంతవరకు నాయన విత్తబడిన వాక్యమును బట్టి నీకు ఎన్నో కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తా ఉన్నాను. విన్న వాక్యము నీ బిడ్డల హృదయాలలో పడి ఫలించుటకు సహాయం చేయండి. బిడ్డలందరూ దీవించబడ్డానికి, ఆశీర్వదించబడ్డానికి మీరే కార్యం చేయమని అయ్యా ఇదిగో ప్రభువా, విత్తబడిన వాక్యము అందరి హృదయాలలో ఫలించి మేలుతో నీ బిడ్డలందరూ తృప్తిపరచబడ్డానికి కార్యం చేయండి. ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రతి బిడ్డ కుటుంబాన్ని ఆశీర్వదించండి. ఏ కుటుంబంలో అయినా వ్యాధి బాధలుంటే యేసు నామమున తొలగించండి. ఎవరైనా సమస్యల్లో ఉంటే విడిపించండి. ఒకవేళ పోరాటాల్లో గనక కుటుంబం ఉంటే యేసు నామమున పోరాటములన్నీ పటాపంచలం అయిపోవును గాక. ప్రతి కుటుంబము నెమ్మదితో నింపబడును గాక. ప్రతి కుటుంబము సంతోషముతో నింపబడును గాక. ప్రతి కుటుంబము ఆశీర్వాదముతో నింపబడును గాక. సర్వాధికారి అయినటువంటి దేవుడు ఆశీర్వాదము అనుగ్రహించును గాక. ఆమెన్. తండ్రి, నా ప్రార్థనని సముఖమునకు చేర్చుకోమని యేసు శక్తి కలిగిన నామమును అడిగి బ్రతిమలాడి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమెన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మును మీ కుటుంబాలను బహుగా దీవించునుగాక. God bless you. God bless you all. Amen.
Praise Lord. అందరికీ వందనాలు. ఇంతవరకు ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని వీక్షించుచున్న మీకు ఏదైనా ప్రార్థన అవసరత ఉంటే ఈ స్క్రీన్ మీద కనిపించే ఫోన్ నెంబర్కి కాల్ చేయగలరు. మీకోసం తప్పక ప్రార్థిస్తాం. మా phone number seven nine eight one two five double eight nine zero. రెండవ number eight three seven four one zero double three seven one. Amen. అందరికీ వందనాలండి.